జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబలం ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వారి యొక్క జాతక ఫలం ఏ విధంగా ఉంది అనేటువంటి అంశం గురించి మాట్లాడుకునే ముందు ఏ నక్షత్రం వారు కన్యారాశి జాతకులు అంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదముల వారు, హస్తా నక్షత్రం 4 పాదముల వారు, చిత్తా నక్షత్రం మొదటి 2 పాదముల వారు కన్యరాశి జాతకులుగా చెప్పడం జరిగింది. ఇక ఏ అక్షరంతో మొదలయ్యే పేర్ల వారు కన్యరాశి జాతకులు అండి అంటే టో, పా, పి, పు, షం, నా, ధ, పే, పో అనేటువంటి అక్షరంతో మొదలయ్యే వారందరూ కూడా కన్యరాశి జాతకులు అని చెప్పడం జరిగింది. ఎవరికైతే నక్షత్రం తెలియదో వారు మాత్రమే ఈ అక్షరంతో మొదలయ్యే పేర్లు వారు చూసుకోవాలన్నమాట. ఇక కన్యరాశి వారికి ఈ యొక్క సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5. అంటే మీరు సంపాదించినంత ఎంతైతే సంపాదిస్తారో ఆ విధంగానే ఖర్చు గురించి ఆలోచిస్తారు. దానికంటే ఎక్కువగా ఖర్చు ఉందనుకోండి అక్కడ ఖర్చు చేయడం మానివేస్తారనమాట. ఇక రాజ్యపూజ్యం 5, అవమానం 2. మిమ్మల్ని గౌరవించేవారు, మీరు బాగుంటే సంతోషించేవాడు, మీ బాగు కోరుకునేవారు ఈ సంవత్సరం 5 మంది అంటే బాగున్నారు. అవమానం 2 అంటే మీ యొక్క బాగును కోరుకోని వారు, అంతర్గత శత్రువులు ఇద్దరు మాత్రమే ఉన్నారని చెప్తోంది శాస్త్రం. ఇక కన్యరాశి వారికి ఈ యొక్క సంవత్సరము గురువు లోహమూర్తిగా 9వ ఇంట్లో ప్రవేశిస్తున్నాడు. ఇది యోగ్యమైనటువంటి కాలముగా కన్యరాశి వారికి చెప్పవచ్చు. గురువు యొక్క అనుగ్రహం మెండుగా ఉండడం వలన ఇది చక్కటి కాలము. గతంలో కూడా పూర్తిగాని పనులన్నీ కూడా ఈ యొక్క సంవత్సరంలో పూర్తయ్యేటువంటి అవకాశం వీరికి ఉంది. అలాగే అన్ని కార్యాలలో విజయం సాధిస్తారు. ఇంట బయట చక్కటి గౌరవం లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. అలాగే ఇంక్రిమెంటు, ప్రమోషన్ లాంటి అవకాశాలు కూడా ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. ఇక గృహ నిర్మాణం చేపట్టాలి అనుకున్న వారందరికీ కూడా ఇది అనుకూలమైనటువంటి సమయం. కొత్త భూమి కొంటారు. చక్కటి గృహ నిర్మాణం కూడా చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. గృహప్రవేశం కూడా చేసేటువంటి, నూతన ఇల్లు కొనుక్కునేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం కనిపిస్తోంది కన్యరాశి వారికి. అలాగే వివాహం కోసం ఎదురు చూసేటువంటి కన్యలకి, అబ్బాయిలకు కూడా ఇది యోగ్యమైనటువంటి కాలము. ఈ సంవత్సరం వివాహం అయ్యేటువంటి అవకాశం చాలా వరకు ఉంది. అయితే మీ జాతకపరంగా దోషాలు ఏమైనా ఉన్నా చూపించుకొని ప్రయత్నాలు చేసినట్లయితే చక్కగా వివాహం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే వ్యాపారస్తులకు చక్కటి యోగ్యమైనటువంటి కాలం, ఎక్కడ పెట్టినా లాభాలు మెండుగా వస్తాయి. అలాగే వ్యవసాయదారులకు కూడా ఇది చక్కటి కాలమే. రాజకీయ నాయకులకు కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయము. ప్రజలలో మంచి పేరు సంపాదించుకోవడానికి ఈ యొక్క కన్యరాశి వారికి మంచి సమయం అని చెప్పవచ్చు. అయితే శని షష్టమ స్థానంలో ఆరవ ఇంట్లో ఉన్నారు కాబట్టి మరి ఆరవ స్థానము రోగ రుణ శత్రువు కారకమైనటువంటి స్థానం. మరి పాపస్థానంలో శని పాపగ్రహం కాబట్టి పాపస్థానంలో పాపగ్రహం ఉండడం మంచిదే కాబట్టి ఆ విషయాలలో శత్రువుల విషయంలో, రోగాల విషయంలో, అలాగే అంతర్గత శత్రువుల విషయంలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే అప్పులు కూడా ఈ సంవత్సరం తీర్చుకునేటువంటి అవకాశం కనిపిస్తోంది. మీకు రావాల్సినటువంటి ధనం కూడా ఈ సంవత్సరం మీ చేతికి అందుతుంది. అయితే కన్య రాశిలో కేతువు ఒకటో స్థానంలో, సప్తమంలో రాహు ఉండడం వలన కొంత ఆందోళనకు గురయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా సప్తమ రాహువు భార్యాభర్తల మధ్య చిక్కులు పెట్టేటువంటి అవకాశం కనిపిస్తోంది. మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు ఆటంకాలు, దాంపత్య జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. దానివలన తెగే వరకు లాగేటువంటి అవకాశం కూడా కనిపించి ఇద్దరూ కూడా దూరం అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి భార్యాభర్తలు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవిత భాగస్వామి మీ పట్ల కొంచెం అనుమానంగా ప్రవర్తించడం వలన చికాకులు ఏర్పడతాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇక ప్రతి చిన్న విషయానికి కూడా మీలో ఆందోళన మొదలవుతుంది, మానసిక చింత ఏర్పడుతుంది, మీ యొక్క భాగస్వామి యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. అలాగే ప్రతి చిన్న విషయానికి నిరాశ కావద్దు, ఎవరిని నమ్మి ధనాన్ని ఇవ్వవద్దు, ధన సహాయం చేయవద్దు. రాశిలో ఒకటో స్థానంలో ఉన్న కేతువు మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది, తీవ్ర నిరాశకు గురి చేస్తాడు. కానీ తొమ్మిదవ ఇంట్లో ఉన్న గురువు అన్నింటినీ కూడా దాటించేటువంటి శక్తిని మీకు ఇస్తాడు. భగవద్ నామస్మరణ చేయడం వలన అన్నింటినీ కూడా మీరు జయం సాధిస్తారు. ఇక విద్యార్థులకు కూడా ఇది చక్కటి అవకాశం, కొత్త విద్యను అభ్యసించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణం చేయాలి అనుకున్నటువంటి వారందరికీ కూడా ఈ సమయం అనుకూలమైనటువంటి సమయం, తప్పక విదేశీయానం ఉన్నది ఈ సంవత్సరం. ముందుగా ఈ కన్యరాశి వారు ఒకటో ఇంట్లో కేతువు, సప్తమంలో రాహు ఉండడం వలన ముఖ్యంగా దుర్గాదేవి ఆరాధన, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన లేదా రావి చెట్టు కిందనటువంటి నాగదేవతను ఆరాధించడం వలన కొంతవరకు సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇదండి కన్యరాశి వారి యొక్క క్రోధినామ సంవత్సర రాశిఫలం. జై శ్రీమన్నారాయణ.